నమస్తే, welcome to Aadhan. నమస్తే mukesh గారు.
నమస్తే అండి.
mukesh గారు, ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్లో నామినేటెడ్ పోస్టుల మీద పెద్ద ఎత్తున చర్చ అయితే నడుస్తుంది.
చెప్పండి. అవును.
ఎప్పుడు ఇస్తారు ఏంటి అనేది ఒక చర్చ, దాని గురించిన రకరకాల పేర్లు తెర మీదకి వస్తున్నాయి, 2-3 లిస్టులు కూడా వస్తున్నాయి.
అవును. అవును. నేను కూడా చూసా సోషల్ మీడియాలో.
సో మీకు సోషల్ మీడియాతో పాటుగా బయట కూడా పరిచయాలు ఉన్నాయి కాబట్టి, సో మీ నెట్వర్క్ లేదంటే మీ పరిచయాలు, మీ సోర్సులు ఏం చెప్తున్నాయి?
అంటే మన నెట్వర్క్ అనడం కన్నా ఏంటంటే ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్లో మీరు అన్నట్టు 100% ఇది హాట్ టాపిక్. ఇది నామినేటెడ్ పోస్టుల భర్తీ. అయితే దీని మీద అటు chandrababu Naidu గారు కావచ్చు, లోకేష్ బాబు గారు కావచ్చు, పూర్తి స్థాయిలో ఒక నిబద్ధతతో ఒక డెసిషన్స్ అనేవి తీసుకుంటున్నారనేది క్లియర్గా మనకు స్పష్టంగా అందుతున్న సమాచారం అక్కడ. ఎందుకంటే ఇక్కడ ఎవరిని తక్కువ చేసి కాదు, ఎవరిని ఎక్కువ చేసి కాదు, ఆంధ్రప్రదేశ్లో రేపు అందరికీ సముచిత న్యాయం జరగాలన్న ఒక ఉద్దేశంతో, పార్టీ కోసం పనిచేసిన వాళ్ళందరికీ సముచిత న్యాయం జరగాలనే ఉద్దేశంతో లోకేష్ గారు, chandrababu నాయుడు గారు కలిసి ఒక వ్యూహాత్మక నిర్ణయాలు అనేవి తీసుకున్నట్టు క్లియర్గా తెలుస్తుంది. అయితే వాళ్ళ లెక్క ప్రకారం ఏంటంటే చాలా వరకు సోషల్ మీడియాలో నేను కూడా విన్నా, నిన్న మొన్న కూడా ఈ మొదటి వారంలో, రెండో వారంలో, మూడో వారంలో అని వస్తున్నాయి తప్ప అది ఏ వారంలో వస్తున్నదో ఒక పూర్తిగానే ఎవరికి కూడా సమాచారం లేదు. ఎందుకంటే ఇక్కడ మూడు పార్టీల్ని కలిసి ఈక్వల్గా తీసుకెళ్ళాలి. అటు తెలుగుదేశం పార్టీ, janasena పార్టీ అండ్ ఇక్కడ bjp పార్టీ. అయితే ఈ మూడు పార్టీల దాంట్లో ఇప్పుడు ఎన్ని నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి, bjpకి ఎన్ని, జనసేనకి ఎన్ని, tdpకి ఎన్ని అనేది ఒక లెక్క అనేది క్లియర్గా ఉంటుంది. ఆ ముగ్గురి మధ్య ఒక అనుసంధానం జరిగినప్పుడు మాత్రమే, ఒక ఈక్వాలిటీ వచ్చినప్పుడు 100% అనేది చేస్తుంది. కానీ సోషల్ మీడియాలో వచ్చే వార్తలు ఇవన్నీ ఏంటంటే కొంచెం చెప్పుకోవడానికి, వినడానికి పనికొస్తాయి. కానీ ఇక్కడ ఒక క్లారిటీ అయితే చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే మొన్న మినిస్ట్రీస్ ఏదైతే ఉందో, అంటే క్యాబినెట్ కూర్పు ఏదైతే ఉందో, ఆ క్యాబినెట్ కూర్పులో కొంతమందికి సీనియర్స్కి ఇవ్వడం జరిగింది. అండ్ మేజర్ సెగ్మెంటు యువతకు మీరు చెప్తూ చూస్తే కొత్త వాళ్ళకు ఫ్రెష్ క్యాండిడేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ నామినేటెడ్ పోస్టులకు వచ్చేసరికి దాని తర్వాత అన్ని రకాలుగా అంటే చాలామంది విశ్లేషకులు కూడా మాట్లాడారు, సీనియర్స్ని పక్కన పెట్టారు, మొత్తం అది ఇది అని చేయడం. కానీ ఈ నామినేటెడ్ పోస్ట్ కానీ కార్పొరేషన్స్ ఏదైతే ఉన్నాయో కానీ వీటన్నిటిలో కూడా అటు సీనియర్స్కి ఇటు జూనియర్స్కి పూర్తి స్థాయిలో న్యాయం అనేది జరగబోతుందంటే క్లియర్గా మనకు తెలుస్తున్న విషయం. అండ్ పార్టీ కోసం పని చేసిన లీడర్లు ఎవరైతే ఉన్నారో, అంటే అటు ఇచ్చాపురం నుంచి మొదలుకుంటే ఇటు కుప్పం దాకా సీనియర్స్ ఎవరైతే ఉన్నారో అందరికీ, and at the same time ఇప్పుడు ఏదైతే క్యాబినెట్ కూర్పు ఉందో ఆ క్యాబినెట్ కూర్పు అనేది ఏంటంటే 2 సంవత్సరాలు ఏదైతే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 2 సంవత్సరాల తర్వాత క్యాబినెట్ కూర్పుని మార్చి ఇంకొక కొంతమందికి అవకాశం ఇవ్వడం జరిగిందో, అదేవిధంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా ఈ క్యాబినెట్ కూర్పుని ఇప్పుడు కొంతమందికి, రేపు 2 సంవత్సరాల తర్వాత ఇంకొంతమందికి ఇచ్చే అవకాశం, అక్కడ కొంతమందికి చేసే అవకాశం ఉంది. ఇక మిగిలిన పోస్టులు ఏదైతే ఉందో టీటీడీ కూడా 2 సంవత్సరాలకు క్లియర్గా మార్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సేమ్ టీటీడీలో కూడా ఇప్పుడు కొంతమందికి తర్వాత కొంతమందికి కూర్చొని చేసే అవకాశం ఉంది.
హ్మ్.
బట్ పార్టీ కోసం ఎవరైతే 100% కష్టపడ్డారో అది చేస్తారు. అయితే కొంతమంది విశ్లేషకుల మాటల్లో నిన్న మొన్న సోషల్ మీడియాలో విన్నా ఏంటంటే అక్కడ నారా లోకేష్ బాబు గారు ఇంకా కొంతమంది కలిసి ఈ నామినేటెడ్ పోస్టులను వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు, అది ఇది అని విపరీతమైన చర్చలు వింటూ వస్తున్నాం.
హ్మ్.
కానీ వాస్తవానికి ఏంటంటే మనం గతంలో ఒకసారి డిస్కస్ చేసుకున్నాం. పార్టీ అంటే మీ నియోజకవర్గంలో పార్టీ కోసం బాగా పనిచేసిన నాయకులు ఎవరైనా ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టారు కదా, ప్రజల తీర్పుకు అనుగుణంగా ఆ తీర్పును గౌరవిస్తూ ప్రజల నుండి వచ్చిన నాయకుల పేర్లను మాత్రం వీళ్ళు ఎక్కువ పరిశీలిస్తున్నట్టయితే క్లియర్గా స్పష్టంగా అక్కడ తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
అంతేగాని ఈ సోషల్ మీడియాలో వచ్చే వార్తలు, వదంతులు ఇవన్నీ ఏంటంటే కొంచెం ఎవరి రాతలు వాళ్ళు రాస్తుంటారు కదా, అట్లా అట్లా ఎవరి పేర్లు కూడా ఇంకా పూర్తిగా ఖచ్చితమైన రాలేదు.
హ్మ్. <chuckles> హ్మ్.
వాళ్ళ సీనియారిటీని బేస్ చేసుకొని ఎవరికి ఏ పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుందో అదే జరుగుతుంది.
హ్మ్. సో ఇప్పుడున్న సీనియర్స్‌లో ఎవరెవరి పేర్లు అనుకుంటున్నారు?
ఇప్పుడున్న సీనియర్స్లో కన్నా నేనేమంటున్నానంటే గత ఎలక్షన్స్లో 2019లో tdp లో కొంతమంది గెలిచారు.
హ్మ్. హ్మ్.
గెలిచి కరెక్ట్గా హ్యాట్రిక్ కొట్టిన వాళ్ళు అంటే 2014, 2019, 2024 వరుసగా పార్టీ కోసం, అంటే పార్టీ ఇబ్బందుల్లో ఉన్న పార్టీని మీదేసుకొని ఆ రోజులో అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఆగడాలను తట్టుకొని నిలబడ్డ లీడర్లు కొంతమందికి ఇక్కడ అవకాశం దక్కే అవకాశం ఉంది. అట్ the సేమ్ టైం 2019 నుంచి 24 వరకు ఎవరైతే యువత కానీ, ఎస్సీసీలు కానీ, ఆర్సీలు కానీ ఎవరైతే ఉన్నారో పార్టీని మీదేసుకొని పనిచేశారో వాళ్ళకు ఫస్ట్ ప్రియారిటీ అనేది క్లియర్గా ఉండింది, నో డౌట్ అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇక దాని తర్వాత నియోజకవర్గ పరిధిలో స్థాయిలో ఉన్న సెకండ్ గ్రేడ్ లీడర్స్లో the best వాళ్ళని సెలెక్ట్ చేసుకుని ఇచ్చే అవకాశాలు అయితే క్లియర్గా ఉంది.
హ్మ్. ఇప్పుడు జనసేనకి ఎన్ని పదవులు ఇచ్చేటటువంటి ఛాన్స్ ఉంది?
అంటే ఇది ఎట్లా ఉందంటే 60% tdp తెలుగుదేశం పార్టీ ఉన్న పోస్టులలో 30% janasena పార్టీ వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చుకునే అవకాశాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక 10% మాత్రం bjp వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చుకునే, అంటే 60-30-10 రేషియో అనేది వాళ్ళ మధ్య ఒక అండర్స్టాండింగ్ జరుగుతున్నట్టు తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో ఏదైనా మార్పు జరిగితే janasena ఒక 5% ప్లస్ are minus ఉంటుంది, మిగిలిందంతా కూడా bjp ది మాత్రం 10% సీట్స్ ఉన్నాయి.
హ్మ్.
అంటే ఇంక వాళ్ళ లిస్టు, ఆ నాయకుల లిస్టు పంపలేదని ఒక వార్తలు అందుతున్నాయి.
హ్మ్.
అంటే bjp నుంచి 10% సీట్స్ పోతాయి కానీ వాళ్ళ నాయకులు ఎవరికి ఇస్తున్నారని ఒక లిస్ట్ అనేది అందరూ కూడా కూర్చొని కలిసి తీసుకునే నిర్ణయం కాబట్టి వాళ్ళు వాళ్ళ నాయకుల్ని లిస్టు పంపించినప్పుడు ఇది ఒక రోజు ఫైనల్ డేట్ ఫిక్స్ చేసుకొని నాకు తెలిసి ఎట్ ఎనీ కాస్ట్ ఈ నెల ఆఖరిలో అంటే August ending or September first week లోపు ఒక మొదటి లిస్ట్ అనేది వచ్చే అవకాశాలు క్లియర్గా ఉన్నాయి.
హ్మ్. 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 అదేవిధంగా సీట్లు రాని సీనియర్లకు కూడా పెద్దపీట వేసి కొన్ని మేజర్ కార్పొరేషన్స్‌కి చైర్మన్లుగా చేయటం కానివ్వండి, మేజర్ కీలకమైనటువంటి పదవులు ఇవ్వటం కానివ్వండి చేస్తారంటున్నారు.
అవును, ఉన్నారుగా. ఇప్పుడు ఇటు సైడు మైలవరం చూస్తే దేవినేని ఉమా సీట్ రాలేదు, కాంప్రమైజ్ చేశారు.
హ్మ్.
పెదకూరపాడు నుంచి అతనికి ఒక చేశారు.
హ్మ్.
తర్వాత నెల్లూరు చూస్తే బీదా రవిచంద్ర లాంటి సీనియర్ నాయకుడు బీసీ సామాజిక వర్గానికి చేశారు.
హ్మ్. అవును.
చిత్తూరు జిల్లాలో చూస్తే మన మినిస్ట్రీలో చిత్తూరు జిల్లా నుంచి ఎవరికి మినిస్ట్రీ ఇవ్వలేదు మీరు అబ్జర్వ్ చేస్తే.
అవును. హ్మ్.
At the same time Nallari families నుంచి అక్కడ కిషోర్ కుమార్ రెడ్డి కానీ, కిరణ్ కుమార్ రెడ్డి కానీ, అక్కడ అటు సైడ్ కూడా వాళ్ళ పార్టీ అంటే అటు సైడ్ పెద్దిరెడ్డి కుటుంబానికి యాంటీగా మాట్లాడిన వ్యక్తులు కాబట్టి అటు సైడ్ కావచ్చు.
హ్మ్. హ్మ్.
ఇటు సైడు మన శ్రీకాకుళం సైడు మరి కొంతమంది నాయకులు కావచ్చు. ఇప్పుడు చీపురుపల్లి నుంచి ఆయన కిమిడి నాగార్జున కూడా పార్టీ కోసం గట్టి పోరాడిన వ్యక్తి కావచ్చు.
హ్మ్.
అట్లే అదేవిధంగా కదిరి నుంచి వెంకటప్రసాద్ కావచ్చు. ఇలాంటి వీళ్ళందరూ కూడా సీనియర్ నాయకులే.
హ్మ్.
వీళ్ళందరినీ కూడా ఈసారి ఏంటంటే పార్టీ పరిశీలనలో తీసుకొని కొంచెం ముందుకు తీసుకెళ్లే అవకాశం అయితే క్లియర్గా ఉంది. మీరు అన్నట్టు కొంతమంది సీనియర్లకి ఏంటంటే 4-5 సార్లు మినిస్ట్రీలుగా చేసిన వాళ్ళకి ఏంటంటే మళ్ళీ కార్పొరేషన్ తీసుకోవాలంటే వాళ్ళకి కొంచెం ఇబ్బందికర వాతావరణం వాళ్ళు ఫీల్ అవుతారు. కానీ కొన్ని సర్దుబాట్లు అయితే తప్పవు,
అంటే కొన్ని కొన్ని కార్పొరేషన్స్, కొన్ని చైర్మన్ పదవులు అనేవి
చిన్నగా అనిపిస్తుంది మినిస్టర్ చేసిన వాడికి
మినిస్టర్ చేసిన వాళ్ళకి చిన్నగా అనిపించవు. కొన్ని కొన్ని పదవులు అనేవి అదొక అలంకారం, ఒక గొప్పతనం ఉండేటువంటి పదవి.
అలంకారప్రాయంగా ఉంటుంది తప్ప
ఇప్పుడు ఆర్టీసీ చైర్మన్ అనేది hot topic, hot cake.
hot topic, Hot cake.
అది ఎవరికి ఇచ్చినా సరే కళ్ళకద్దుకు. ఏపీఐఐసి చైర్మన్, ఇట్లాంటి పోస్టులకి చాలామంది పోటీ పడతారు కదా.
అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ లీడర్లలో కొంత ఈగో ఫీలింగ్స్ ఉంటాయి కదా. వాళ్ళు ఏంటంటే ఈ 5 సంవత్సరాలు లీడర్లందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రజల్లో మంచి ఆశీర్వాదం ప్రజల నుంచి ఉంది కాబట్టి అది ఏ పోస్ట్ చిన్నదైనా పెద్దదైనా అందరూ కలిసికట్టుగా 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్కి అడుగులు వేస్తే 100% వెళ్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ ఏంటంటే మీరు అన్నట్టు ఆర్టీసీ అలాంటి కార్పొరేషన్ కాదు, ఆయన ఆలోచన, కొంతమంది ఆలోచన విధానం మేము మినిస్టర్ చేసినాం మళ్ళీ ఇదేందని నాకు ఆలోచనతోటే ఉంటారు తప్ప చిన్నది పెద్దది చూడరు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు తెలిసి ఈగో ఫీలింగ్స్ ఎవరికి లేవనుకుంటున్నాను, ఎందుకంటే అన్ని సర్దుబాటు అయిన అనుకుంటున్నాం మన అనాలిసిస్ ప్రకారం. At any cost September first week లోపు will get good news.
హ్మ్.